శాసనసభ ప్రత్యేక సమావేశం పెట్టడం ద్వారా ఎన్నికల సమయంలో కాంగ్రెస్ చేసిన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే బిల్లులను పెట్టి తెస్తారని అనుకున్నామని భరోసా సభ్యుడు కేటీఆర్ అన్నారు కులగణపై శాసనసభలో చర్చ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కులగణనతో రాష్ట్రంలో బీసీలకు ఉప ప్రణాళిక తీసుకొచ్చి ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తారని అనుకున్న అయితే సబ్ కమిటీకి నేతృత్వం వహించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సోమవారం మీడియా ఎదుట చెప్పిన విషయాన్ని సభలో పెట్టారు సీఎం నాలుగు పేర్లు చదివారు మీ ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం లేదు ఆనాడు మా ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే నిర్వహిస్తే అప్పట్లో రేవంత్ రెడ్డి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో తెలిసిందే ఆ సీఎం చెబుతారో సరే ఎవరు పడితే వారు అడిగితే యాభై ఏడు రకాల వివరాలు ఇస్తారా అని ఎన్యుమరేటర్లను అనేక మాటలు అన్నారు మా ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో పక్కాగా సర్వే చేసింది నివేదిక వెబ్సైట్ లోను పెట్టాం దాని నుంచి వేసిన ఏకసభ్య కమిషన్ ఏదైతే సిఫారసులు చేసిందో ఆ కమిషన్ సిఫారసులను రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ప్రవేశపెట్టింది ఆ సిఫార్సులకు ముందుగా అధ్యక్ష మొదటి నుంచి ఈ రోజు కాదు అధ్యక్ష ఒక ప్రజాస్వామిక ఉద్యమంగా తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన పార్టీగా టిఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎస్సీ వర్గీకరణ అంశంలో చాలా స్పష్టంగా ఉన్నది సంపూర్ణమైన మద్దతు రెండు వేల ఒకటి నుంచి చెప్తూనే వస్తున్నది మరి ఒక అస్తిత్వ ఉద్యమానికి నాయకుడిగా తెలంగాణ ప్రజల ఆకాంక్షను సంపూర్ణంగా అర్థం చేసుకున్న నాయకుడిగా నాలుగు కోట్ల ప్రజల తరపున కొట్లాడిన నాయకుడిగా ఆనాడు మరొక అస్తిత్వ ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్న సోదరులు మందకృష్ణ మాదిగ గారు ఎందుకంటే ఇవాళ ఇక్కడ మనం వర్గీకరణ గురించి మాట్లాడి కృష్ణమాదిగ గారి గురించి మాట్లాడపోతే అది కరెక్ట్ కాదు అధ్యక్ష తప్పకుండా ఈ సభ కృష్ణమాదిగ గారికి అదేవిధంగా వారితో పాటు పోరాడి అసూలు బాసిన అమరులకు కూడా మనం తప్పకుండా వారిని గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా గుర్తు చెబుతూ ఆనాడు ఎంఆర్పిఎస్ కానీ తర్వాత టిఎంఆర్పిఎస్ కానీ ఇతర సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ సంస్థలు వ్యక్తులు వారు చేసిన ప్రతి పోరాటానికి ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడుగా అండగనులు ఆ తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రిగా అధ్యక్ష ఇప్పుడేదో ప్రభుత్వం నుంచి ఏదో చెప్పే ప్రయత్నం చేసినారు మేమేదో వర్గీకరణ విషయంలో వారేదో పోరాడితే మేము అడ్డుకున్నట్టు చిత్రీకరించే ఒక కుయుక్తిని కొంత ప్రయత్నం చేశారు ప్రభుత్వం మీరు మీరు పాజిటివ్గా పాజిటివ్ దృక్పథంతో అడిగితే పాజిటివ్ సజెషన్స్ చెప్తాం అధ్యక్ష కానీ వాస్తవాలను మార్చలేరు ఎందుకంటే ఇది అసెంబ్లీ రికార్డు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు ఇరవై తొమ్మిది నవంబర్ సరిగ్గా కేసీఆర్ గారు నిరార దీక్ష కూర్చున్న రోజు తర్వాత ఐదు ఐదు సంవత్సరాల తర్వాత ఆ రోజు ఆ దీక్షా దివస్ సందర్భంగా ఇదే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఆనాడు ఈ వర్గీకరణ అంశానికి సంబంధించి తీర్మానాన్ని ప్రవేశపెట్టారు అధ్యక్ష ఆ తీర్మానాన్ని నేను కూడా వినిపిస్తాను దిస్ హౌస్ సపోర్ట్స్ ద పాలసీ ఆఫ్ కేటగరైజేషన్ షెడ్యూల్ కాస్ట్ టు ఎన్ష్యూర్ ఈక్విటబుల్ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ స్టాచ్యూటరీ బెనిఫిట్స్ పర్ పాపులేషన్ అండ్ దేర్ రిలేటివ్ బ్రింగ్ ఇన్ నెసరీ అమెండ్మెంట్ ఆఫ్ ఇండియా